మరో ప్రశ్న, మనం ధ్యానం చేసే ముందు దీపం పెట్టుకుంటాం కదా, అది ఎందుకు గురుగారు అని అడిగారు చాలామంది. అయితే ధ్యానం చేసే ముందు మనం దీపం పెట్టుకోవడానికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి, మనము శూన్య స్థితిలో ఉన్నప్పుడు మన శరీరం లోపల ఆత్మ అంటూ ఉండదు. అటువంటప్పుడు వేరే ఆత్మలు వాకిన్ అయ్యే అవకాశం ఉంటుంది. అవకాశం మాత్రమే ఉంటుంది, అది మొత్తంగా ఉండదు, అందరికీ అది సాధ్యం కాదు. చాలా రేర్ కేసులో వాకిన్ అయ్యే అవకాశం ఉంది, అది ఒక కారణము. రెండోది ఏంటంటే, అంటే మన డెబ్బై రెండు వేల నాడీ మండల వ్యవస్థల్లో ఉన్నటువంటి కరెంటు ఒకే రకమైనటువంటి వెలుగుతోటి అది పనిచేస్తూ ఉంటుందన్నమాట. దానికి అదే కమాండ్ ఉంటుంది అనమాట. ఆ వెలుగుతోటి మనం కనెక్ట్ అవ్వటానికి, బాహ్యంగా ఉన్నటువంటి వెలుగుతోటి మనం మమేకం అవ్వటానికి ఇది చాలా వేగవంతంగా మన శరీరం లోపల ఉన్నటువంటి డెబ్బై రెండు మండల డెబ్బై రెండు వేల నాడి మండల వ్యవస్థలను శుద్ధి చేయటానికి దీపం అనేది చాలా చాలా, అగ్ని అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ అగ్ని అనేది డెబ్బై రెండు వేల నాడీ మండల వ్యవస్థల్లో ఉన్నటువంటి బ్లాకేజెస్ ఏవైతే ఉన్నాయో మొత్తాన్ని హీల్ చేయటానికి ఈ యొక్క అగ్ని అనేది చాలా ఉపయోగపడుతుంది. రెండవది ఏంటంటే, శాస్త్రం ప్రకారము అగ్ని అనేది భగవంతుడితో సమానము. అంటే మనం ఏదైనా కానీ మన మాట ఎవరైనా వింటున్నారు అంటే మీరు ధైర్యంగా అసలు ఎటువంటి డౌట్ లేకుండా మీరు అగ్నితో చెప్పచ్చు. అది ఖచ్చితంగా నీ మా మీ మాటలు రిసీవ్ చేసుకుంటుంది, దానికి సంబంధించిన ఫలితం మీకు అందజేస్తుంది. అది కాజు. ఇక మూడోది ఏంటంటే, ఈ అగ్ని వల్ల ముందు మనకు భయం ఉండదు. ధ్యానం చేసేటప్పుడు కొన్ని లో కొన్ని లోకాల్లో మనం జర్నీ చేస్తున్నప్పుడు ఒక రకమైన భయం వేస్తుంది. ఆ లోకాల్లో తిరుగుతున్నప్పుడు హాస్టల్గా తిరుగుతూ ఉంటాం మనం. ధ్యానం తీవ్ర స్థాయిలో వచ్చినాక హాస్టల్గా మన శరీరంలో నుంచి ఆత్మ దూరం అయినాక మనకు చాలా సే హాస్టల్ శరీరం అనేది మొత్తం అన్ని లోకాల్లో తిరుగుతూ ఉంటుంది అనమాట. అది జ్ఞానం కోసం. అటువంటి సమయంలో భయం వేస్తుంది. అటువంటప్పుడు ఏంటంటే మన ముందు ఒక దీపం పెట్టుకుంటే ఆ దీపం ద్వారా మనకు ధైర్యంగా ఉంటుందన్నమాట. అంటే మనం ఒక సిల్వర్ కార్డును కనెక్ట్ అయ్యి ఉన్నాము అనే ఒక స్పృహ కలిగి ఉంటుంది మన మైండ్. అది దానివల్ల మనకు ఇంకా వేగంగా మనము అలాంటి లోకాల్లో జర్నీ చేయడానికి మనకి ఇంకా అవకాశం ఎక్కువగా దొరుకుతుంది అనమాట. ఇంకా విషయం ఏంటంటే, ధ్యానంలో మనం లైట్ పెట్టుకొని చేయటం వల్ల మన శరీరం మొత్తం కాంతి స్వభావం కలిగి ఉంటుంది అనమాట. అంటే మనం కాంతి పుంజాలం అనమాట.
అంటే కాంతి శరీరాలుగానే మనము వచ్చున్నాము. దానికి ఇక్కడ శరీరం ఇవ్వబడుతుంది. భూమి, నీరు, చీకట్లో ఉన్నాము, ఎవరు లేరంటే ఏదో ఉంది ఏదో ఉంది అని అనుకుంటుంటాం కదా. అందుకని మనం దీపం పెట్టుకోవటం వల్ల ఏంటంటే ముందు ఆ భయం ఉండకుండా పోతుంది. అది స్వతహాగా మన మనసులో భయం కాదు, మన శరీరానికి ఆ తత్వం ఉంటుంది. చీకటికి సంబంధించిన భయం అనే ఒక తత్వం ఉంటుంది. ఆ తత్వాన్ని మనం ఆ క్షణంలో పని చేయకుండా చేస్తామన్నమాట. అందుకని దీపం పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే కళ్ళు మూసుకున్న తర్వాత ధ్యానం చేసేటప్పుడు ఆ దీపాన్ని గమనిస్తూ ఉండాలి. జనరల్గా మనం ఏం చేస్తామంటే కుంభకం చేసిన తర్వాత పన్నెండు సార్లు ఇటు, పన్నెండు సార్లు అటు, ఐదు సార్లు చేస్తాం ఆ సెట్. చేసిన తర్వాత మన కళ్ళు మూసుకున్న తర్వాత ఇక్కడ నుదుటి భాగంలో వెలుగును చూస్తూ ఉంటాం లోపల. అది ఒక ప్రాసెస్. రెండో ప్రాసెస్ ఏంటంటే మనం పెట్టుకుంటాం కదా దీపం ముందు పక్క ధ్యానం చేసేటప్పుడు, కళ్ళు మూసుకొని ఆ దీపం మీద ఏకాగ్రత పెడితే కొన్ని రోజులకు ఆ దీపం మన కళ్ళు తెరవకుండానే కనపడుతుంటుంది. ఇన్ని రకాలుగా ఈ దీపం అనేది ఉపయోగం ఉంది. ఇది మనమే కాకుండా మనకు ఉన్నటువంటి యోగులు ఆల్మోస్ట్ తొంభై ఐదు శాతం మంది యోగులందరూ కూడా ఈ దీపము ఈ కాన్సెప్ట్ తోటే ఉంటారనమాట. ఎప్పుడు వాళ్ళ గృహాలలో దీపం వెలుగుతూనే ఉంటుంది, అఖండ దీపంలాగా. ఇంకా యోగ సాధనలో బాగా పరిపక్వత ఉన్న వారికి దుని కూడా ఉంటుందన్నమాట. ఆ దుని యొక్క ప్రధాన లక్ష్యం అదే, ఎప్పుడు నిరంతరం వెలుగుతూ ఉండటం వల్ల మన లోపల ఉన్నటువంటి ఆ వెలుగుగా అది కనెక్ట్ అవుతుందన్నమాట. అందుకని ఈ వెలుగు అనేది, అగ్ని అనేది ఎంత ప్రధాన పాత్ర వహిస్తుంది అంటే అంత ప్రధాన పాత్ర వహిస్తుంది. అందుకే నా ధ్యానంలో ఫెయిల్యూర్స్ లేవు, నేను చెప్పే ప్రాసెస్లో ఫెయిల్యూర్స్ లేవు. కారణం ఏంటంటే కన్ఫ్యూజన్స్ కూడా ఉండవు. ధ్యానం చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు లైట్ పెట్టుకోండి అని చెప్పి, అది కూడా పర్మనెంట్గా పెట్టి దాని మీద ఆధారపడి లైట్ లేకపోతే మళ్ళీ ధ్యానం కుదరదు అనే పరిస్థితి ఉంటుంది కదా. అలా కూడా ఉండకుండా ఉండే విధంగా లైట్ ఉంటేనే మీకు ధ్యానం కుదురుతుంది అని కొన్ని రోజులకు సైకాలజికల్గా ఫీల్ అయిపోయి మళ్ళీ లైట్ ఉండాలి ప్రతి చోట. ఏదైనా ఇంటికి పోయినప్పుడు ధ్యానం చేసుకోవాలనుకుంటాము, అక్కడ లైట్ ఉండదు. అప్పుడు మీరు అరే నాకు ధ్యానం కుదరదు, లైట్ ఉండాల్సిందే అని చెప్పి అలాంటి కన్ఫ్యూజన్స్లో ఉంటారు కదా. అందుకని ఏంటంటే ప్రాథమికంగా మీ మనసు ఒక స్థాయి దాకా వచ్చేదాకా, కొంత మహిమను సాధించేదాకా మీరు ఈ ప్రాసెస్ చేసిన తర్వాత మీరు ఉన్నా లేకపోయినా అదేం పెద్ద విషయం ఏం కాదు. బట్ అవకాశం ఉన్న ప్రతిసారి దీపం పెట్టుకొని ధ్యానం చేయాలి. పదేళ్ళైనా, ఇరవై ఏళ్ళైనా, ముప్పై ఏళ్ళైనా చనిపోయే వరకు కూడా దీపం పెట్టుకొని ధ్యానం చేయటం అనేది ఖచ్చితంగా చేస్తే చాలా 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 వేగంగా మీరు అభివృద్ధి చెందుతారు, ఆధ్యాత్మిక అభివృద్ధి చెందుతారు. కన్ఫ్యూజన్ లేదు కూడా ఏముండదు. దీపానికి ఒక లక్షణం ఏముందంటే మనలో ఉన్నటువంటి ఏదైతే బ్యాడ్ ఆలోచనస్ ఏవైతే ఉన్నాయో, బ్యాడ్ ఎన్విరాన్మెంట్ సిస్టమ్ ఏదైతే ఉందో అదంతా దీపం ఆటోమేటిక్గా తీసేస్తుంటుంది అనమాట. సో మన మెమొరీ పవర్ పెరగడానికి కూడా అగ్ని చాలా ఉపయోగపడుతుంది, సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. అందుకని ఏంటంటే మన యోగులు చేసేటువంటి ప్రాసెస్ ఇది, మనం కొత్తగా కనిపెట్టింది ఏం కాదు. వాళ్ళు ధుని అనే పేరుతోటి ధుని పెడతారు. అఖండ ధ్యానం పెట్టుకో అఖండ దీపం పెట్టుకొని ఎవరి గృహలో వాళ్ళు దీపం పెట్టుకొని ధ్యానం చేస్తూ ఉంటారు. నేను హిమాలయస్లో ఉన్నప్పుడు నేను ఇది తెలుసుకున్నాను. అప్పటి నుంచి నేను దీపం పెట్టుకొని చేయటం వల్ల నాకు ఏ కన్ఫ్యూజన్స్ లేవు, ఏం లేదు. ఎవరన్నా వాకింగ్స్ వచ్చి నాలోకి దూరిపోతారేమో అని అలాంటి కన్ఫ్యూజన్స్ కూడా ఏం లేకుండా ఇదైందనమాట. అయితే కొన్ని రోజులకి ఇంకా నాకు యోగ సాధనలో బాగా శక్తి సాధించిన తర్వాత ఇంకా నాకు వేరే దాంతో పెద్ద ఏమనిపించలేదు. నేను ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ ఏ చేసినా, దీపం ఉన్నా లేకపోయినా అసలు బీరువాలో అయినా కూర్చుంటాను. ఇప్పుడు బీరువా కనబడుతుంది కదా, ఇది వెనకది, నేను దాంట్లో లోపల కూర్చుంటాను నేను. చుట్టాలు వస్తారనుకోండి, బయట ఎక్కడ కూర్చొని ఎవరన్నా వచ్చినప్పుడు కానీ ఆ బీరువా లోపలికి వెళ్ళిపోయి దాని లోపల ఒక పరుపు ఉంటుంది, పరుపు కాదు ఒక దిండు ఉంటుంది, ఆ దిండు మీద కూర్చుంటాను అన్నమాట. అంతే. ఇంకా లోపల చీకటిగా ఉంటుంది, గాలి కూడా రాదు లోపలికి. నేను మూడు గంటలు నాలుగు గంటలు అలా కూర్చుంటా. ఇదనమాట ప్రాసెస్. అందుకని ఏంటంటే సాధన వచ్చిన తర్వాత ఇంక దేని గురించి ఆలోచన అవసరం లేదు, ధ్యానం చేసుకుంటూ ఉండండి. భగవంతుడికి అన్నీ తెలుసు, భగవంతుడు మీకు సర్వశక్తుల్ని అందించగలడు. ఆయన ఈ సృష్టికే అధిపతి, మనకు కూడా ఆయనే అధిపతి. ఆయనలో మనం భాగమై ఉన్నాము, మనమే ఆయన అయినామని తెలుసుకోవటమే మన జీవితం యొక్క మూల లక్ష్యం. మనం ఖచ్చితంగా మోక్షం పొందుతాము. ఈ ప్రపంచంలో అన్నిటి నుంచి స్వేచ్ఛ పొందుతాం. మోక్షం అంటే స్వేచ్ఛ. ఈ ఫ్రీడమ్ కోసమే మనం చేసేటువంటి ఈ జర్నీ మొత్తం. లోకా సంస్థ సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.